ఏరు దాటేదాకా ఓడమల్లన్నా దాటిన తర్వాత బోడిమల్లన్న రాజకీయ నేతల తీరు ఇలాగే ఉంటుంది ప్రచారం సమయంలో ఓట్ల కోసం అనేక మాటలు చెప్పే నేతలు ఆ తర్వాత వాటిని మర్చిపోతూ ఉంటారు అలాగే పరిష్కరిస్తామంటూ ప్రజల నుంచి అర్జీలు తీసుకునే నేతలు వాటిని ఏమాత్రం చూస్తారనేది డౌట్ అనమాట కానీ ఏపీ డిపిటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ విషయంలో తన రూటే సపరేటు అని నిరూపించుకున్నారు డిపిటీ సీఎం గా ఐదు ముఖ్యమైన శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ తన దృష్టికి వచ్చిన సమస్యలను ఫిర్యాదులను వేగంగా పరిష్కరిస్తూ మనను అందుకుంటున్నారు ఈ క్రమంలోనే శనివారం తన కార్యాలయానికి వచ్చిన వినతులు ఫిర్యాదులను పవన్ పరిశీలించారు వాటి పరిష్కారంపై అధికారులతో చర్చించారు ఈ క్రమంలోనే తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి వచ్చిన ఓ ఫిర్యాదు పవన్ ను కదిలించింది వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు ఇలా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరన్నా ఏదైనా తీసినట్లు ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా బడ్జెట్ ఫ్రీగా వెళ్ళినట్టున్నా లేదా ఎవరికన్నా ఏదన్నా అసలు అయినా మాట్లాడినట్టు కానీ లేదన్నా ఎవరన్నా అసలైనా కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంతే మాత్రం మేము ఏదో సీరియస్గా యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉన్న మీ అన్న గురించి మీ ముందే అనుభానికి కావడం ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఈ ఈజీగా మళ్ళీ ఏదైనా సీజ్గా పడిపోయినా వేరే ఎవరికైనా ఏదైనా కావాలి చేసినట్ట ఉన్నా కానీ మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం చెప్తున్నా వేరే పేల పెట్టుకున్నా కానీ ఊర్మనే ఉండదు ఏమో వచ్చేనా మొదటిగా ఉన్నది మీరు ఏదన్నా కంట్రోల్ இப்போ சார் நீங்கள் இந்த லிஸ்ட் கூட ஒரு பயன்படும் சார் எப்போ ஸ்டோடி ஒரு முடிஞ்சு கழிச்சுனா சார் உங்களுக்கு காய் நம்பு நல்லா நம்பர் காயும் டவுன் நம்பிக்கை காயுது நாலு கண்டிப்பாக சார் ஆறு பண்ணி காலேஜில் பார்த்து நெம்படிச்சிடணும் பஸ் நெம்படிச்சிடணும் ஊரில் போயிடமும் நாலேஜ் லிஸ்ட் சார் லிஸ்ட் கூட சாப்பிட்டு டிஷ்னும் பஸ் நம்பிச்சு சார் நீங்கள் நாலு சார் சொல்லுங்கள் நாடத்துல இருந்து செபீஷன் போய் நாலா குச்சு நாலா ஜீமா વી લ મૂડો લઈનો મૂડો લઈનો એવું કહેવાય રાખી અમને બીજું બધી વીધા વીક રાજી ઇન્દા લાને సార్ నాకు రెగ్యులర్ గా ఏమైనా రిపీటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయి సార్ జస్ట్ ప్రింగ్ నోటే మధు చెప్పాను సార్ చెప్పారు సార్ కొంచెం చూడండి సార్ వాళ్ళు మోటార్ సైకిల్ వన్ మోటార్ సైకిల్ రెగ్యులర్ అండి సార్ అంటే పోలీస్ స్టేషన్